హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను varalakshmi vratham చేసుకుంటున్నాను. ఎలా చేసుకున్నాను ఏంటిదన్న మీకు చూపిస్తాను. అమ్మవారిని నేను రెడీ చేశాను. అమ్మవారిని అలంకరించుకొని నేను మొత్తం అన్నీ కంప్లీట్ చేసి పెట్టుకున్నాను. ఎలా చేసుకున్నాను? సింపుల్గా చేసుకున్నాను. మరి పెద్ద కాకుండా ఫస్ట్ దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసి ఒక అగరబత్తులు ముట్టించి అవి అగరబత్తులతో దీపారాధన చేసుకొని అగరబత్తులన్నీ పక్కన పెట్టేస్తున్నాను నేను. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఎంత మంచిగా అనిపించింది అంటే, మా ఆయన చదువుతున్నాడు. మా ఆయన చదువుతుంటూ మేమిద్దరం కలిసి పూజ చేశాము. చాలా బాగా అనిపించింది. మా చుట్టాలను కూడా పిలిచాము, వాళ్ళు కూడా వచ్చారు. వాయనం ఇవ్వాలి కదా, వాయనం ఇద్దామన్నట్టుగా వాళ్ళను కూడా పిలిచాను, వాళ్ళు కూడా వచ్చేసారు. పూజ సింపుల్గా చేసుకున్నాము. మరీ ఎత్తులో కాకుండా నాకు నచ్చిన విధంగా నేను మంచిగా చేసుకున్నాను. ఇందులో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీరు మరి నాకు కామెంట్స్ కూడా చేసి చెప్పండి. ఎలా చేసుకోవాలి, నేనైతే ఈ ప్రాసెస్లో చేసుకుంటాను. మీరు ఎలా చేస్తారు ఏంటిదనేది నా కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను కలశం పెట్టుకున్నాను, అమ్మవారి ఫోటో పెట్టుకున్నాను, అమ్మవారిని రెడీ చేశాను. అమ్మవారిని రెడీ చేసి నేను పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. తర్వాత పూజ స్టార్ట్ చేశాక మధ్యలో నేను తోరణం అనేది నేను ముందు ప్రిపేర్ చేసుకున్నాను. తోరణం అనేది 9 వరుసలతో 9 దారాలతోటి తోరణం అనేది 9 పూలతోటి తోరణం అనేది రెడీ చేసుకున్నాను. తోరణం అనేది రెడీ చేసుకొని దేవుని ముందు పెట్టుకున్నాను. దేవుని ముందు పెట్టి మా ఆయన పూలు అందిస్తూ ఉంటే నేను తోరణం అనేది నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఆయన ఒక్కొక్కటి అందిస్తుంటే నేను ప్రిపేర్ చేసుకున్నాను. చేసుకొని తోరణం కట్టుకున్నాను. ఇది తోరణం ప్రిపేర్ చేశాక దాన్ని దేవుని ముందు పెట్టి దానికి పసుపు రాసి దేవుని ముందు పెట్టాను. దేవుని ముందు పెట్టి దానికి మళ్ళీ పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని అక్షంతలు, పసుపు, కుంకుమ వాటన్నింటికి తోరణం పూజ అనేది చేసుకున్నాను. అమ్మవారి ముందట పెట్టాను చూడండి, తమలపాకులో పెట్టి ఆడ పెట్టుకున్నాను. పెట్టుకుని దానికి ఇప్పుడు పూజ స్టార్ట్ చేశాను. అమ్మవారికి శారీ కూడా నేను పెట్టాను. శారీ, బ్లౌజ్ పీసులు, తమలపాకులు, అరటి పండ్లు, పోక, గాజులు, ఖర్జూరం, టిక్లీలు, శనిగలు ఇవన్నీ అమ్మవారికి తాంబూలం సమర్పించాను. తోరణం పూజ కూడా చేసుకున్నాను. నేను నైవేద్యాలు కూడా ఐదు రకాల నైవేద్యాలు చేశాను. పండ్లు మొత్తం కలిపి 9 రకాలుగా పెట్టాను. 9 నైవేద్యాలు చేసి పెట్టాను. మీరు ఇలానే చేసుకుంటారా? మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. పూజలో ఏమన్నా మిస్టేక్స్ కానీ ఏమన్నా ఉంటే నాకు చెప్పండి. నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను.
తోరణం పూజ అయింది. తోరణం పూజ అయిపోయినాక మా వారితోటి నేను తోరణం కట్టించుకున్నాను. తోరణం కట్టించుకొని ఆయన తర్వాత ఆశీర్వాదం కూడా చేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. తోరణ పూజ అయిపోయాక హారతి ఇచ్చాము. హారతి ఇచ్చాక దేవుడికి హారతి ఇచ్చి మేమందరం హారతి కూడా తీసుకున్నాము. అమ్మవారికి పాట పాడుతున్నారు. పాట పాడుతుంటే హారతి ఇచ్చాము. హారతి ఇచ్చిన తర్వాత అందరము హారతి కూడా తీసుకున్నాము. తర్వాత మా ఆయన దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఫైనల్గా మా ఆయన ఆశీర్వాదం కూడా నాకు లభించింది. మీరు ఇలానే చేసుకుంటే కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో నాకు ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పండి. Thank you friends.